సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో హనుమాన్ నగర్ కాలనీలో ప్రతి పౌర్ణమిన సత్యనారాయణ స్వామి వ్రతం జరపబడును. ఇట్టి కార్యక్రమాలను నిర్వహించి హనుమాన్ టెంపుల్ భక్త బృంద కమిటీ పిలుపు మేరకు ఆషాఢ మాస గురు పౌర్ణమి పురస్కరించుకొని బీసీవై పార్టీ సంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ న్యాయవాది కోవూరి సత్యనారాయణ గౌడ్ సతీమణి కోవూరు జ్యోతి మరియు దీపక్ బజాజ్ సతీమణి అరుణ బజాజ్ దంపతులు శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతమును పూజారి శివకోటి పంతులు మంత్రోచ్చరణలతో విజయవంతంగా పూర్తి చేశారు.
మహాగర్వంతో ఉన్నటువంటి వైశ్యులు మదించిన వారై బాగా నవ్వి, ఓ స్వామి, ఓ తండ్రి, ఏమి అడుగుచున్నావు నాయన? నా యందుండు ధనమును అపహరించుటకు ప్రయత్నించుచుంటివా? అట్టిది ఏమీ లేదు. మా ఓడ యందు ఆకులు అలములు తప్ప మొదలగునవి మరి ఒకటి ఏమిది లేదు అని పలుకుచుండెను. ఆ పలుకులు ఆ వాక్యమును వినినటువంటి సన్యాసి, ఓ సాధువా, నీవు చెప్పినటువంటి వాక్యము సత్యమగుగాక అని పలికి శీఘ్రముగా కొంత దూరము పోయి సముద్ర తీరమునందు ఉండెను. ఆ తర్వాత సాధువు నిత్య కృత్యము తీర్చుకుని వాడై ఓడయందు చూడగానే ఆకులు అలములు చూచి మూర్చిల్లి కొంతసేపటికి తెలివి తెచ్చుకుని దుఃఖంతో విలపిస్తూ ఉన్నాడు. అప్పుడు అల్లుడు, ఓ మామ, ఎందుకు దుఃఖిస్తుంటివి? ఆ సన్యాసి శాపం ఇవ్వబడ్డది. సమస్తము ఆ సన్యాసి సమస్తము చే శక్తి గలవాడు. ఆ విషయం లోపల సందేహం లేదు. కావున అతనిని మనము శరణు వేడుకుందాము అని చెప్పుకున్నాడు. అల్లుని మాటలు విని సాధువను వైశ్యుడు ఆ సన్యాసి దగ్గరికి వెళ్ళి ఆ సన్యాసిని చూసి వినయముతోటి నమస్కారములు చేసుకున్నాడు. ఆదరవపూర్వకంగా సాష్టాంగ నమస్కారం చేసి, ఓ స్వామి, మీ సన్నిధి లోపల నేను ఎంతటి దుర్మార్గమైన మాటలు పలకబడినవో నా అపరాధమును క్షమింపండి. మాటి మాటికి సాష్టాంగ నమస్కారం చేస్తున్నాడు. గొప్ప శోకంతో విలపిస్తూ ఉన్నాడు. ఆ వైశ్యుడు చూసి, నాయనా దుఃఖింపకము, నా మాట వినుము. నా యొక్క పూజ చేస్తానని చేయకపోవటం చేత మాటి మాటికి దుఃఖము కలుగుచు ఉన్నది. భగవంతుని మాటలు విని వైశ్యుడు ఇట్లు స్తోత్రము చేస్తున్నాడు. ఓ నారాయణమూర్తి, బ్రహ్మాది మొదలైనటువంటి సమస్త దేవతలు మీ మాయచే ఉన్నారు. మీ యొక్క గుణంబులను రూపంబులను తెలియవు. కావున మూఢుడనగు నేను కూడా మీ మాయచే మీ స్వరూపంబులను ఎటుల తెలుసుకోగలవాడదనగుదును. కావున ప్రసన్నుడవు కమ్ము తండ్రి, నా శక్తి కొలది నీ పూజ చేస్తాను. కావున పూర్వ ధనమునిచ్చి శరణాగతుడనైన నన్ను రక్షింపుము తండ్రి అని ప్రార్థిస్తూ ఉన్నాడు. ఆ సాధు యొక్క మాటలను నారాయణమూర్తి విని కోరిన వరంబులనిచ్చి అచ్చటనే మాయమై ఉన్నాడు. ఆ తర్వాత ధనముచే నిండి ఉన్నటువంటి ఓడను ఎక్కి సత్యనారాయణ కరుణ చేత నా యొక్క కోరిక సఫలమైనదని చెప్పుకొనుచు జనులతో కూడి యథావిధిగా పూజించి సత్యనారాయణ స్వామి యొక్క అనుగ్రహం వలన మిక్కిలి సంతోషకరమై కలవాడై ఓడను కదిలించి తన నగరానికై ప్రయాణమై.